Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
గారి మనవడుగా, బాలయ్య బాబు గారి అల్లుడుగా, మన అందరిలో ఒకరుగా ఈ ఎన్నికల శంఖారావంలో పార్లమెంట్ అభ్యర్థులుగా, ఉమ్మడి పార్టీల పార్లమెంట్ అభ్యర్థిగా ఇవాళ మన ముందుకు వచ్చారు. మన అందరి తరపున శ్రీ భరత్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు మొట్టమొదటి తెలియజేస్తూ, వారిని మనమంతా బాధ్యతగా ఈ ఆడబిడ్డకు భరతబాబు గారికి మీ అందరూ కూడా రెండు ఓట్లు రెండు సైకిల్కి వేసి గెలిపించాలని. బానాది గ్రామం తెలుగు కోట. మరి మా మరిదైన వెంకట్రావు తులసమ్మ ఆధ్వర్యంలో ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయికి నాయకులు అందరూ.
ఇప్పుడు ఈ కొత్త ఎలక్షన్స్ కమిషన్స్ మాకు ఇచ్చిన నిబంధనలు ఏంటంటే, మీటింగ్ టైం ఎప్పుడు ముగిస్తారో అడుగుతాం. మేము 7 అంటే వాళ్ళ పర్మిషన్ 6:30 దాకా ఇచ్చారు. ఇప్పుడు 6:30 మించి మళ్ళీ నేను స్టేజ్ మీద మైక్ మీద మాడితే మా ఇద్దరి మీద కేసులు పెట్టేస్తారు. అందుకే ఏంటంటే మాట్లాడలేం కాబట్టి ముందుకొచ్చి మిమ్మల్ని కలుస్తాను. పథకాలు ఏంటి అనేది కొన్ని చెప్పింది లలితమ్మ, మిగతా ఇక్కడ ఎట్లాగో మన మండల పార్టీ ప్రెసిడెంట్ వెంకట్రావు గారు ఉన్నారు కాబట్టి అన్ని మీకు చెప్తారు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. అండ్ ఇవాళ ఆవిడ అన్నట్టు జనసేన బీజేపీతో పొత్తుకెళ్ళడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఒక దుర్మార్గ పాలన నుంచి వాళ్ళని మీ అందరినీ అంటే మనందరినీ కాపాడుకునే బాధ్యత ఇవాళ అందరి మీద ఉంది. సో ఎంపీగా నేను లాస్ట్ టైం పోటీ చేసి దగ్గర దాకా వచ్చి ఓడిపోయాను, కానీ అంత బాధ లేదు. ఈసారి గెలుస్తానని నమ్ముతున్నాను. కానీ మీ అందరూ ఓటేసి గెలిపించాలి మా ఇద్దరిని. ప్రభుత్వం మారాలి.